హలో ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు మనం విద్యా దృక్పథాలు Perspectives in Education లో భాగంగా ఐదవ పాఠం జాతీయ పాఠ్య ప్రణాళికా చట్రం రెండు వేల ఐదు National Curriculum Framework two thousand five గురించి తెలుసుకుందాం. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు అధ్యాయం మూడు దేని గురించి తెలియజేస్తుంది? ఒకటి పాఠ్యాంశాలు, పాఠశాల స్థాయి, మూల్యాంకనం. రెండు పాఠశాల తరగతి గది వాతావరణం. మూడు సంస్థాగత మరియు సంస్కరణలు. నాలుగు అభ్యసనం మరియు జ్ఞానం. జవాబు ఒకటి పాఠ్యాంశాలు, పాఠశాల స్థాయి, మూల్యాంకనం. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదులో గల అధ్యాయాల సంఖ్య ఒకటి రెండు, రెండు నాలుగు, మూడు ఐదు, నాలుగు మూడు. జవాబు మూడు ఐదు. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు పాకశాస్త్రంను ఏ విధంగా మార్చాలని పేర్కొన్నది? ఒకటి రాజనీతి శాస్త్రం, రెండు సామాజిక శాస్త్రం, మూడు విజ్ఞాన శాస్త్రం, నాలుగు సాంఘిక శాస్త్రం. జవాబు ఒకటి రాజనీతి శాస్త్రం. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు ప్రకారం సరికానిది? ఒకటి పద్ధతుల ద్వారా క్రియాశీల అభ్యసనంను కల్పించాలి. రెండు పాఠ్య ప్రణాళికలో వ్యవస్థాగత మార్పులు చేయాలి. మూడు అభ్యసన వైకల్యం గల వారికి నిర్దిష్ట కార్యక్రమాలను రూపకల్పన చేయాలి. నాలుగు పాఠ్య ప్రణాళిక ఆచరణలో వ్యక్తిగత అంశాలకు చోటు కల్పించాలి. జవాబు నాలుగు పాఠ్య ప్రణాళిక ఆచరణలో వ్యక్తిగత అంశాలకు చోటు కల్పించాలి. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు ఉపాధ్యాయ శిక్షణలో దేనిని ప్రవేశపెట్టమని పేర్కొన్నది? ఒకటి ఆరోగ్య విద్య, రెండు శాంతి విద్య, మూడు వ్యాయామ విద్య, నాలుగు కళా విద్య. జవాబు రెండు శాంతి విద్య. ఎన్సిఎఫ్ రెండు వేల ఇరవై ప్రకారం విద్యా ప్రణాళిక నిర్మాణం ఒకటి ten plus two plus three, రెండు three plus five plus three plus four, మూడు five plus three plus three plus four, నాలుగు four plus three plus five plus four. జవాబు మూడు five plus three plus three plus four.
ఎన్సిఎఫ్ రెండు వేల ఇరవై సామాజిక లేదా ఆర్థిక స్థితితో సంబంధం లేకుండా విద్యార్థులందరికీ అధిక నాణ్యత గల విద్యను ఈ సంవత్సరం నాటికి సాధించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఒకటి రెండు వేల ముప్పై, రెండు రెండు వేల నలభై, మూడు రెండు వేల ఇరవై ఐదు, నాలుగు రెండు వేల యాభై. జవాబు ఒకటి రెండు వేల ముప్పై. పిల్లల మెదడులో ఎదుగుదల ఎనభై ఐదు పర్సెంట్కి పైగా ఆరు సంవత్సరాల వయస్సు కంటే ముందే ప్రారంభం అవుతుందని తెలియజేసిన నివేదిక ఒకటి ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు, రెండు ఆర్టీఈ రెండు వేల తొమ్మిది, మూడు ఎన్ఈపి రెండు వేల ఇరవై, నాలుగు ఆర్టీఐ రెండు వేల ఐదు. జవాబు మూడు ఎన్ఈపి రెండు వేల ఇరవై. ఎన్ఈపి రెండు వేల ఇరవైను కేంద్ర కేబినెట్ ఆమోదించిన తేదీ ఒకటి రెండు వేల పంతొమ్మిది మే ముప్పై ఒకటి, రెండు రెండు వేల ఇరవై జూలై ఇరవై తొమ్మిది, మూడు రెండు వేల ఇరవై నవంబర్ ఇరవై, నాలుగు రెండు వేల ఇరవై మార్చ్ పద్నాలుగు. జవాబు రెండు రెండు వేల ఇరవై జూలై ఇరవై తొమ్మిది. ఎన్ఈపి రెండు వేల ఇరవై ఏ సంవత్సరం నాటికి ప్రీ స్కూల్ నుండి సెకండరీ స్థాయి వరకు వంద పర్సెంట్ స్థూల నమోదు నిష్పత్తి లక్ష్యంగా పెట్టుకుంది? ఒకటి రెండు వేల ఇరవై ఐదు, రెండు రెండు వేల ఇరవై ఏడు, మూడు రెండు వేల ముప్పై ఐదు, నాలుగు రెండు వేల ముప్పై. జవాబు నాలుగు రెండు వేల ముప్పై. ఎన్ఈపి రెండు వేల ఇరవై ప్రకారం నిరంతర వృత్తిపర అభివృద్ధి కొరకు సంవత్సరానికి కేటాయించవలసిన గంటలు ఒకటి యాభై గంటలు, రెండు ముప్పై గంటలు, మూడు అరవై గంటలు, నాలుగు ఎనభై గంటలు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. లైక్ చేసి, షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. జవాబు ఒకటి యాభై గంటలు. ఎన్ఈపి రెండు వేల ఇరవై కమిటీ చైర్పర్సన్ ఒకటి డాక్టర్ కె కస్తూరి రంగన్, రెండు డాక్టర్ శాంతి సిన్హా, మూడు ప్రొఫెసర్ ఎస్ పాల్, నాలుగు ఈశ్వరీభాయ్ పటేల్. జవాబు ఒకటి డాక్టర్ కె కస్తూరి రంగన్. ఎన్ఈపి రెండు వేల ఇరవై ఏ సంవత్సరం నాటికి ఉన్నత విద్యలో స్థూల నమోదు నిష్పత్తిని యాభై శాతానికి చేర్చాలి? ఒకటి రెండు వేల ఇరవై ఐదు, రెండు రెండు వేల ముప్పై, మూడు రెండు వేల ముప్పై ఐదు, నాలుగు రెండు వేల నలభై. జవాబు మూడు రెండు వేల ముప్పై ఐదు. ఎన్ఈపి రెండు వేల ఇరవై ఏ సంవత్సరం నాటికి అన్ని ఉన్నత విద్యా సంస్థలు బహుళ శాస్త్ర విషయం విద్యా శిక్షణ సంస్థలుగా రూపొందాలనే లక్ష్యాన్ని పెట్టుకోవాలి? ఒకటి రెండు వేల ముప్పై, రెండు రెండు వేల నలభై, మూడు రెండు వేల ముప్పై ఐదు, నాలుగు రెండు వేల యాభై. జవాబు రెండు రెండు వేల నలభై. ఎన్ఈపి రెండు వేల ఇరవై ప్రకారం ఏ సంవత్సరం నాటికి మూడు నుండి ఆరు సంవత్సరాల మధ్య పిల్లలందరికీ నాణ్యమైన ప్రారంభ బాల్య విద్యను ఇవ్వాలి? ఒకటి రెండు వేల ఇరవై రెండు, రెండు రెండు వేల ఇరవై ఐదు, మూడు రెండు వేల ఇరవై ఏడు, నాలుగు రెండు వేల ముప్పై. జవాబు రెండు రెండు వేల ఇరవై ఐదు. ఎన్ఈపి రెండు వేల ఇరవై ప్రకారం సామాజికంగా ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులు అధికంగా ఉన్న చోట ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి ఎలా ఉండాలని పేర్కొన్నది? ఒకటి ఒకటి ఈస్టు రెండు, ఒకటి ఈస్టు ముప్పై, మూడు ఒకటి ఈస్టు ఇరవై ఐదు, నాలుగు ఒకటి ఈస్టు పదైదు. జవాబు మూడు ఒకటి ఈస్టు ఇరవై ఐదు. ఎన్ఈపి రెండు వేల ఇరవై ప్రకారం బాలలు అంటే ఒకటి ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాలు, రెండు మూడు నుండి పద్దెనిమిది సంవత్సరాలు, మూడు ఐదు నుండి పదహారు సంవత్సరాలు, నాలుగు మూడు నుండి పదిహేను సంవత్సరాలు. జవాబు రెండు మూడు నుండి పద్దెనిమిది సంవత్సరాలు. సిపిడి అంటే ఒకటి కంటిన్యూస్ ప్రొఫెషనల్ డెవలప్మెంట్, రెండు కాంప్రిహెన్సివ్ ప్రొఫెషనల్ డెవలప్మెంట్, మూడు సెంట్రల్ ప్రొఫెషనల్ డెవలప్మెంట్, నాలుగు సివిలైజేషన్ అండ్ ప్రొఫెషనల్ డెవలప్మెంట్. జవాబు ఒకటి కంటిన్యూస్ ప్రొఫెషనల్ డెవలప్మెంట్.
ఎన్ఈపి రెండు వేల ఇరవై ప్రకారం ఏ సంవత్సరం నాటికి సంపూర్ణ అక్షరాస్యత సాధించాలి? ఒకటి రెండు వేల ఇరవై ఐదు, రెండు రెండు వేల ముప్పై, మూడు రెండు వేల ముప్పై ఐదు, నాలుగు రెండు వేల నాలుగు. జవాబు రెండు రెండు వేల ముప్పై. ఎన్ఈపి రెండు వేల ఇరవై విధాన పత్రంలోని ఒకటవ భాగం దేని గురించి తెలియజేస్తుంది? ఒకటి పాఠశాల విద్య, రెండు ఉన్నత విద్య, మూడు ఆచరణ, నాలుగు ప్రత్యేక శ్రద్ధ పెట్టవలసిన అంశాలు. జవాబు ఒకటి పాఠశాల విద్య. ఎన్ఈపి రెండు వేల ఇరవై ప్రకారం అందరికీ నాణ్యమైన ఈసిసిఈ విద్యను అందించి ఏ సంవత్సరం నాటికి పిల్లలందరూ పాఠశాలలో ఒకటవ తరగతిలో చేరేలా చూడాలి? ఒకటి రెండు వేల ముప్పై, రెండు రెండు వేల నలభై, మూడు రెండు వేల ముప్పై ఐదు, నాలుగు రెండు వేల యాభై. జవాబు ఒకటి రెండు వేల ముప్పై. ఎన్ఈపి రెండు వేల ఇరవై ప్రకారం పాఠశాల విద్య అనేది ఒకటి పూర్వ ప్రాథమిక స్థాయి నుండి పదవ తరగతి వరకు, రెండు ప్రాథమిక స్థాయి నుండి పన్నెండవ తరగతి వరకు, మూడు ప్రాథమిక స్థాయి నుండి పదవ తరగతి వరకు, నాలుగు పూర్వ ప్రాథమిక స్థాయి నుండి పన్నెండవ తరగతి వరకు. జవాబు నాలుగు పూర్వ ప్రాథమిక స్థాయి నుండి పన్నెండవ తరగతి వరకు. ఎన్ఈపి రెండు వేల ఇరవై ప్రకారం five plus three plus three plus ఫోర్లో నాలుగు ఈ స్థాయికి చెందినది. ఒకటి పునాది స్థాయి, రెండు మాధ్యమిక స్థాయి, మూడు సంసిద్ధత స్థాయి, నాలుగు సెకండరీ స్థాయి. జవాబు నాలుగు సెకండరీ స్థాయి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎన్ఈపి రెండు వేల ఇరవై ప్రకారం విద్యా ప్రణాళిక నిర్మాణం five plus three plus three plus ఫోర్లో నాలుగవ స్థాయి ఈ వయసు వారికి ఉద్దేశించబడినది. ఒకటి పదమూడు నుండి పదహారు సంవత్సరాలు, రెండు పద్నాలుగు నుండి పద్దెనిమిది సంవత్సరాలు, మూడు పన్నెండు నుండి పదిహేను సంవత్సరాలు, నాలుగు పదిహేను నుండి పంతొమ్మిది సంవత్సరాలు. జవాబు రెండు పద్నాలుగు నుండి పద్దెనిమిది సంవత్సరాలు. ఎన్ఈపి రెండు వేల ఇరవై ప్రకారం చదువు ప్రారంభమయ్యే వయస్సు ఒకటి మూడు సంవత్సరాలు, రెండు ఐదు సంవత్సరాలు, మూడు ఆరు సంవత్సరాలు, నాలుగు నిర్వచించబడలేదు. జవాబు ఒకటి మూడు సంవత్సరాలు.
ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు ప్రకారం ప్రాథమిక తరగతులలో బోధనా పద్ధతులు ఈ విధంగా ఉండాలి. ఒకటి, జ్ఞాపక శక్తి ఆధారంగా. రెండు, కంఠస్థ అభ్యసన దిశగా. మూడు, భాగస్వామ్య మరియు చర్చ ఆధారితంగా. నాలుగు, ఉపన్యాస ప్రదర్శన పద్ధతి వలె. జవాబు మూడు, భాగస్వామ్య మరియు చర్చ ఆధారితంగా. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు ప్రకారం పాఠ్యపుస్తకము మరియు బోధనా ప్రాక్టీసులో తప్పక ఉండవలసిన అంశం: ఒకటి, సామర్థ్యం పట్ల ఉపాధ్యాయుల వైఖరి. రెండు, స్థానిక జ్ఞానం మరియు పిల్లల అనుభవాలు. మూడు, విద్యా కార్యక్రమాల్లో తల్లిదండ్రుల భాగస్వామ్యం. నాలుగు, పాఠశాల పాలక వర్గం యొక్క అధికారయుత నిర్ణయము. జవాబు రెండు, స్థానిక జ్ఞానం మరియు పిల్లల అనుభవాలు. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు ప్రకారం సాంఘిక శాస్త్ర విషయ భాగము దేనిపై దృష్టి పెట్టవలసిన అవసరం ఉన్నది? ఒకటి, పరీక్షలకు కంటతా పెట్టవలసిన వాస్తవాలను ఒక చోట ఉంచుట. రెండు, గతంలో జరిగిన అన్ని కార్యకలాపాలకు సాక్ష్యాలను అందించుట. మూడు, సాంఘిక నిర్మాణ క్రమంలో మార్పు తెచ్చిన ప్రతి సందర్భమునకు టైం లైన్ తయారు చేయుట. నాలుగు, భావనపర అవగాహన. జవాబు నాలుగు, భావనపర అవగాహన. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు ప్రకారం భారతీయ కళలు వీటికి సజీవ ఉదాహరణలు. ఒకటి, భారతదేశ ప్రతిభ. రెండు, భారతదేశ ప్రజాస్వామిక విలువలు. మూడు, భారతదేశ బహుభాషిత్వం. నాలుగు, భారతదేశ సమాజ ఏకత మరియు సాంస్కృతిక వైవిధ్యం. జవాబు నాలుగు, భారతదేశ సమాజ ఏకత మరియు సాంస్కృతిక వైవిధ్యం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. పాఠశాల విద్య కోసం ఎన్సిఎఫ్ఎస్ఈ రెండు వేలు సమీక్షించుటకు ఏర్పాటు చేయబడిన జాతీయ ఫోకస్ గ్రూప్ ఒకటి ఇరవై ఒకటి, రెండు ఇరవై ఐదు, మూడు ముప్పై ఒకటి, నాలుగు ఇరవై మూడు. జవాబు రెండు ఇరవై ఐదు.
పాఠశాల విద్య కోసం జాతీయ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేలు అంటే ఎన్సిఎఫ్ఎస్ఈ రెండు వేలను సమీక్షించేందుకు ఏర్పాటు చేయబడిన జాతీయ స్టీరింగ్ కమిటీ చైర్మన్ ఒకటి ప్రొఫెసర్ డిఎస్ కొఠారి, రెండు ప్రొఫెసర్ ఎస్ పాల్, మూడు ఈశ్వరీబాయి పటేల్, నాలుగు లక్ష్మణస్వామి మొదలియార్. జవాబు రెండు ప్రొఫెసర్ యశ్పాల్. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదులోని ఈ అధ్యాయము ఉపాధ్యాయ విద్యా ప్రణాళిక పునరుద్ధరణ గూర్చి చర్చించినది. ఒకటి పాఠశాల మరియు తరగతి గది వాతావరణం, రెండు వ్యవస్థాగత సంస్కరణలు, మూడు అభ్యసనం మరియు జ్ఞానం, నాలుగు పాఠ్య ప్రణాళిక మదింపు పాఠశాల స్థాయి. జవాబు రెండు వ్యవస్థాగత సంస్కరణలు. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు ప్రకారం పిల్లల్ని వారి బాల్యపు ఆనందం నుండి వేరు చేసి వారు పొందే అనుభవాలకు పాఠశాలలో వారు పొందే జ్ఞానానికి మధ్య గల అనుసంధానాన్ని తొలగించేది. ఒకటి పూర్తి పాఠ్యపుస్తక ఆధారిత అభ్యసనం, రెండు స్వతంత్రంగా ఆలోచించుటను, నిర్ణయాలు తీసుకునే నైపుణ్యాలను అభివృద్ధిపరిచే అభ్యసనం, మూడు యాంత్రికంగా పరీక్షించడం కొరకు అభ్యసనం, నాలుగు జీవన నైపుణ్యాలను అభివృద్ధిపరిచే అభ్యసనం. జవాబు మూడు యాంత్రికంగా పరీక్షించడం కొరకు అభ్యసనం. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు ప్రకారం క్రింది వాటిలో ఇది పాఠశాలల్లో విద్యార్థుల అభ్యసనకు మాధ్యమంగా ఉండాలి. ఒకటి విదేశీ భాష, రెండు రాష్ట్ర భాష, మూడు జాతీయ భాష, నాలుగు ఇంటి భాష. జవాబు నాలుగు ఇంటి భాష. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదులోని నాలుగో అధ్యాయం దీనిని గూర్చి చర్చించినది. ఒకటి వ్యవస్థాగత సంస్కరణలు, రెండు పాఠశాల మరియు తరగతి గది వాతావరణం, మూడు అభ్యసనం మరియు జ్ఞానం, నాలుగు పాఠ్య ప్రణాళిక మదింపు. జవాబు రెండు పాఠశాల మరియు తరగతి గది వాతావరణం. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదుకు చైర్పర్సన్గా వ్యవహరించిన ప్రొఫెసర్ యశ్పాల్ దీనికి ముందు ఈ కార్యాలయానికి చైర్మన్గా వ్యవహరించారు. ఒకటి యూసీజీ, రెండు సిఏబిఈ, మూడు ఎన్ఐఈపిఏ, నాలుగు ఎన్సిఈఆర్టి. జవాబు ఒకటి యూసీజీ.
భారం లేని విద్య నివేదికలోని లోతైన అంశాల్ని విస్తారంగా ప్రస్తావించే డాక్యుమెంట్. ఒకటి ఎన్ఈపి పంతొమ్మిది వందల ఎనభై ఆరు, రెండు ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు, మూడు ఎన్సిఎఫ్టిఈ రెండు వేల తొమ్మిది, నాలుగు ఆర్టీఈ రెండు వేల తొమ్మిది. జవాబు రెండు ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదుకు సంబంధించి ఈ క్రింది వాటిలో ఒకటి సరైనది కాదు. ఒకటి పిల్లల అభ్యసనాన్ని మెరుగుపరచడంలో సమగ్ర దృక్పథాన్ని కలిగి ఉండటం. రెండు పాఠ్య ప్రణాళిక భారాన్ని పరిగణలోకి తీసుకోవడం. మూడు ఆంగ్ల భాషకు తగినంత ప్రాధాన్యత ఇవ్వకపోవడం. నాలుగు దేశ ప్రజాస్వామిక స్వభావం పరిగణలోకి తీసుకోవడం. జవాబు మూడు ఆంగ్ల భాషకు తగినంత ప్రాధాన్యత ఇవ్వకపోవడం. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు ప్రకారం దేశంలోని వివిధ ప్రాంతాలలో పోల్చదగిన నాణ్యతను భరోసా ఇచ్చుటకు ఈ క్రింది వాటిలో ఒకటి అభిలషణీయమైన ఏర్పాటు. ఒకటి సాధారణ పాఠశాల వ్యవస్థ, రెండు ఆంగ్ల భాష బోధనకు ప్రాధాన్యత, మూడు సాధారణ విషయ ప్రణాళిక, నాలుగు అన్ని రాష్ట్రాలలో హిందీని ఒక పాఠశాల విషయంగా చేయడం. జవాబు ఒకటి సాధారణ పాఠశాల వ్యవస్థ. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు ప్రకారం ఆరోగ్య మరియు వ్యాయామ విద్య ఒక ఐచ్ఛిక విషయంగా ఈ స్థాయిలో ఉండవచ్చు. ఒకటి ప్రాథమిక, రెండు ప్రాథమికోన్నత, మూడు సెకండరీ, నాలుగు హయ్యర్ సెకండరీ. జవాబు నాలుగు హయ్యర్ సెకండరీ. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు ప్రకారం భాషా సామర్థ్యాలను పూర్తి స్థాయిలో అభివృద్ధి పరచుటకు సృజనాత్మకత కలిగిన భాషోపాధ్యాయుడు అనుసరించాల్సిన తరగతి గది వ్యూహం. ఒకటి బహు భాషత్వం, రెండు మాతృభాష, మూడు ప్రాంతీయ భాష, నాలుగు విభాష సూత్రం. జవాబు ఒకటి బహు భాషత్వం. శిశు కేంద్రిత బోధన శాస్త్రం అంటే పిల్లలకు దీనిలో ప్రాధాన్యత నివ్వడం. ఒకటి పోషణ, రెండు శీలం, మూడు అనుభవాలు, నాలుగు బుద్ధి, జవాబు మూడు అనుభవాలు. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదును రూపొందించినది ఒకటి సిఏబిఈ, రెండు ఎన్సిఈఆర్టి, మూడు సిబిఎస్ఈ, నాలుగు ఎన్సిటిఈ. జవాబు రెండు ఎన్సిఈఆర్టి. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదులో తెలిసిన బోధనాభ్యసన విధానానికి ఆధారం ఒకటి జ్ఞానాత్మక అభ్యసన నియమాలు, రెండు ప్రవర్తనాపరమైన అభ్యసన నియమాలు, మూడు గెస్టాల్ట్ అభ్యసన నియమాలు, నాలుగు నిర్మాణాత్మక అభ్యసన నియమాలు. జవాబు నాలుగు నిర్మాణాత్మక అభ్యసన నియమాలు. కింది వానిలో ఒక దానిని ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు నొక్కి చెబుతున్నది. ఒకటి సమాచార భావ ప్రసార సాంకేతిక పరిజ్ఞానాన్ని ప్రాథమిక స్థాయి నుండి విద్యార్థులకు తప్పనిసరి. రెండు స్థానిక జ్ఞానానికి ప్రాధాన్యం ఉంటుంది. మూడు ఆంగ్ల పరిజ్ఞానానికి అధిక ప్రాధాన్యతనివ్వాలి. నాలుగు ప్రపంచీకరణ దృష్ట్యా స్థానిక జ్ఞానానికి విలువ లేదు. జవాబు రెండు స్థానిక జ్ఞానానికి ప్రాధాన్యం ఉంటుంది. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు మార్గదర్శక సూత్రాలలో లేనిది ఒకటి పరీక్ష విధానాన్ని సరళీకరించడం, రెండు పాఠశాల జ్ఞానాన్ని బయటి జ్ఞానంతో అనుసంధానించాలి, మూడు కంఠస్థ పద్ధతులను ప్రోత్సహించాలి, నాలుగు పాఠ్య ప్రణాళికను సుసంపన్నం చేయాలి. జవాబు మూడు కంఠస్థ పద్ధతులను ప్రోత్సహించాలి. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు సూచించిన మూల్యాంకనం ఒకటి సంకలనం, రెండు రూపణ, మూడు లోప నిర్ధారణ, నాలుగు నిరంతర సమగ్ర మూల్యాంకనం. జవాబు నాలుగు నిరంతర సమగ్ర మూల్యాంకనం. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు నినాదం ఒకటి లర్నింగ్ బై లివింగ్, రెండు లర్నింగ్ బై డూయింగ్, మూడు లర్నింగ్ వితౌట్ బర్డన్, నాలుగు లర్నింగ్ త్రూ ఎక్స్పీరియన్స్. జవాబు మూడు లర్నింగ్ వితౌట్ బర్డన్. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు అధ్యాయం రెండు పేరు ఒకటి అభ్యసనం జ్ఞానం, రెండు తరగతి గది వాతావరణం, మూడు జాతీయ విద్యా దృక్పథం, నాలుగు పాఠ్య ప్రణాళిక మదింపు. జవాబు ఒకటి అభ్యసనం జ్ఞానం.
పరీక్షల గురించి ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు సంబంధం కానిది. ఒకటి, విషయాధారిత పరీక్షలు ఉండాలి. రెండు, స్వల్ప వ్యవధి పరీక్షలు ఉండాలి. మూడు, గుణాత్మక విద్యను అందించాలి. నాలుగు, ఒత్తిడిని తగ్గించి ఉత్తీర్ణతను పెంచే విధంగా పరీక్షలు ఉండాలి. జవాబు ఒకటి, విషయాధారిత పరీక్షలు ఉండాలి. గమనిక ఫ్రెండ్స్, సిక్స్త్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ వరకు న్యూ అకాడమీ బుక్స్తో పాటు ఓల్డ్ టెన్త్ క్లాస్ అకాడమీ బుక్స్లో బిట్ వచ్చే అవకాశం ఉన్న ప్రతి లైన్ బిట్ రూపంలో ఇవ్వడం జరిగింది. Sixth class, seventh class, eighth class lesson wise bits book వన్గా మరియు ninth class, tenth class new and old lesson wise bits book టూగా రూపొందించడం జరిగింది. ఈ రెండు బుక్స్ పది రోజుల్లో రెండు సార్లు చదవవచ్చు. అంటే అకాడమీ బుక్స్ మనం రెండు సార్లు చదివినట్లే. ఈ రెండు బుక్స్ వెల ఏడు వందల రూపాయలు మాత్రమే. అలాగే intermediate first year and second year geography lesson wise bits P D F రెండు వందల రూపాయలు. Intermediate first year history lesson wise bits P D F వంద రూపాయలు మాత్రమే. కావాల్సిన వారు double nine double six four double six double seven six call చేసినట్లయితే బుక్స్ పోస్టల్ ద్వారా పంపబడును. బుక్స్ పోస్టల్ ద్వారా రావడానికి త్రీ డేస్ పడుతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.